హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు మరొక కొత్త నోటిఫికేషన్ వచ్చిందండి. SI,ASI పోస్టులు. కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, Directorate General Border Security Force paramedical staff Group B, C, non gazetted, non ministerial పోస్టుల భర్తీకి అర్హులైన పురుష, మహిళా అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం పోస్టులు 99. ఆసక్తి ఉన్నవారు 17 జూన్ 2024 లోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఏపీ హార్టిసెట్ 2024. పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెంలోని డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీ 2024-25 విద్యా సంవత్సరానికి బీఎస్సీ ఆనర్స్ కోర్సులో ప్రవేశానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. డిప్లొమా కేటగిరీలో హార్టిసెట్ ఆధారంగా ప్రవేశాలు ఉంటాయి. దరఖాస్తు రుసుము 1000 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 15 జూన్ 2024. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్లో ఉద్యోగాలు. విశాఖపట్నంలోని Micro Small and Medium Enterprises Technology Centre ఒప్పంద ప్రాతిపదికన junior accountant, office assistant, production engineer, CNC milling operator, CNC turning operator, lab assistant, on job trainee, HOD faculty పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. మొత్తం ఖాళీలు 19. ఇంటర్వ్యూ తేదీలు 2024 మే 28, 29. పూర్తి వివరాలు, మరిన్ని నోటిఫికేషన్ల కోసం QR code scan చేయండి. మీకు మరిన్ని నోటిఫికేషన్లు కావాలంటే మా ఛానల్లో చూసుకోండి. Thanks for watching.